నిన్న తీన్మార్ మల్లన్న గారి కార్యాలయం, క్యూ న్యూస్ కార్యాలయం పైన మల్లన్న గారిని మట్టుబెట్టే దిశగా కల్వకుంట్ల కవిత మరియు వారి రౌడీ అనుచరులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి రౌడీలు, వాళ్ళందరూ కూడా కార్యాలయం పైన దాడి చేసి విచక్షణారహితంగా మల్లన్న గారిని ప్లస్ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని పైన దాడి చేయడం జరిగింది. మల్లన్న గారిని మట్టుబెట్టే దిశగా, మల్లన్నను హత్య చేసే దిశగా కల్వకుంట్ల కవిత వ్యూహం పన్నిండ్రు. దీనికి సంబంధించి మనం వీడియో గతంలో నిన్న రిలీజ్ అయిన వీడియోస్ని కూడా మనం చూడడం జరిగింది. అయితే కేవలం మల్లన్న గారిని ఎక్కడైతే బీసీ వాదంతో ఈరోజు ప్రజల్లో చైతన్యం నింపుతూ ముందుకు సాగుతున్నారో, మల్లన్న గారిని మట్టు పెడితేనే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మల్లన్న గారిని చంపడానికి వ్యూహం పన్నిండ్రు. అయితే దీనిపైన తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు స్పందించి పోలీస్ శాఖ, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించి ఖచ్చితంగా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము తీన్మార్ మల్లన్న టీం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే కల్వకుంట్ల కవితను ప్లస్ వాళ్ళ అనుచరులు ఎవరైతే దాడికి పూనుకున్నారో వాళ్ళందరినీ కూడా హత్యాయత్నం కేసు నమోదు చేసి కల్వకుంట్ల కవితతో పాటు వాళ్ళందరినీ కూడా కేసు నమోదు చేసి వాళ్ళను అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ లేని పక్షాన వారికి మద్దతు తెలిపినట్టు ఇది ఇక్కడికే వదిలేద్దామనుకొని ఏదన్నా చేసినట్లయితే తీన్మార్ మల్లన్న టీం నుంచి మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి ఎంత దూరమైన నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, కలెక్టరేట్ ముట్టడీలు, ప్లస్ పోలీస్ కార్యాలయాల ముట్టడీలు కూడా మేము నిర్వహిస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కల్వకుంట్ల కవిత, గతంలో మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు బీసీలు సోయి రాలేదా? గత పాలనలో 10 సంవత్సరాల పాలన మీరు కొనసాగించినప్పటికీ కూడా కేవలం ఏ ఒక్క రోజు కూడా బీసీల పక్షాన మాట్లాడిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎక్కడైతే మల్లన్న ఎదుగుతున్నాడో, రాజకీయంగా బీసీ పార్టీ పెడుతున్నాడో అనౌన్స్ చేసిన వెంటనే మీరు ఈ దాడికి పూనుకున్నారంటే మీ ఉద్దేశం ఏంది అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా గమనిస్తున్నారు తెలంగాణ సమాజం. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులైనరు. ఇక్కడ మీ కల్లబొల్లి మాటలు వినే పరిస్థితి అయితే లేదు. మర్యాదగా నీ వ్యూహాలను పక్కన పెట్టి ఉన్న కాడ ఉంటే నీ కుటుంబ పంచాయతీ నీ కుటుంబంలో చూసుకో. నీ కుటుంబ తగాదాలను, రాజకీయ తగాదాలను, మీ ఇంట్లో ఉన్నటువంటి పంచాయతీలను మంది మీద రుద్దుదామని చెప్పేసి, బీసీల మీద రుద్దుదామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తే మాత్రం తెలంగాణ బీసీ ప్రజలు ఎవడు కూడా చేతులు గాజులు కడుక్కొని లేడు. వాడు ఏం చేయన్నో మేము ఏం చేయన్నో అందరం కలిసి కలిసికట్టుగా ఏకమై దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందో మీకైతే తెలుసు. గతంలో మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడే తీన్మార్ మల్లన్న టీంని, మల్లన్న గారిని ఏం చేయలేకపోయినరు. ఇప్పుడు మీతోటి ఏం కాదు, మేము తలుచుకుంటే ఏం చేస్తామనే విషయం మీకు మీ నాన్నని అడిగితే స్పష్టంగా చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే కంచం పొత్తు మంచం పొత్తు అనే ముచ్చట పైన మేము దాడి చేసినాం, ఏదో చేసినాం, సంపుదామని చెప్పేసి వచ్చింది కదా. మరి ఒక బుక్ రాసిండు మీ అయ్యా, దాంట్లోనే ఉంది కంచం పోతు మంచం పోతు ముచ్చట్లు. మరి పోయి మీ నాన్నని అడుగు, మల్లన్న గారు కూడా అదే విషయం చెప్పిండ్రు, మేము కూడా చెప్తున్నాం. తెలంగాణ యాస భాష అది దాంట్లో ఉన్నటువంటి తప్పు ఏమీ లేదు. మల్లన్న గారు బరాబర్ మాట్లాడినరు. కొంతమంది తెలియని వ్యక్తులు ఈ విషయాన్ని తెలుసుకోవాలి, గ్రహించాలి. తెలంగాణలో మల్లన్న గారి పైన తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ ఒక్కసారి కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైతే ప్రచురించిండో వాళ్ళ పాలనలో ఆ పుస్తకాన్ని కొనుక్కొని లేదా మా కల్వకుంట్ల కవిత దగ్గరికి పోతే వాళ్ళ అయ్య దగ్గరికి తీసుకుపోయి ఆ పంచాయతీ ఏందో తెంపుకుంటారు. అంతేగాని మీ చిన్న చిన్న విషయాలకు పనికిరాని పంచాయతీలను బీసీల మీద రుద్ది మల్లన్న గారిని మట్టుబెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణ బీసీ ప్రజలు ఊరుకోరు. ఎదురుదాడి చేస్తే ఎంత దూరమైనా పోవడానికి తీన్మార్ మల్లన్న టీం, తెలంగాణ బీసీ ప్రజలు, మేధావులు, అన్ని సమ్మండ వర్గాల ప్రజలు ఏకమై ఉన్నారు. బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పోలీస్ శాఖ వారికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, తీన్మార్ మల్లన్న టీం నుంచి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే చెప్పిండ్రో 48 గంటల అవకాశం ఇస్తున్నాం. ఈ 48 గంటల్లో 24 గంటలు గడిచిపోయింది. మరో 24 గంటలల్లా మీరు కల్వకుంట్ల కవితను వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి జైలుకు పంపకపోతే ఖచ్చితంగా మల్లన్న టీం, మల్లన్న గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు రజనీ కుమార్ అన్న ఆదేశాల మేరకు మేము చేసే కార్యక్రమాలు మీరు తట్టుకోరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తీన్మార్ మల్లన్న,
జై జై తీన్మార్ మల్లన్న, జై జై తీన్మార్ మల్లన్న.
జై తీన్మార్ మల్లన్న.